హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు మరియు సీనియర్ సిటిజన్లకు సంబంధించిన సుప్రీంకోర్టు మరియు కేంద్ర ప్రభుత్వం నుండి రెండు కీలకమైన శుభవార్తలు అయితే వచ్చేసాయండి. ఈ ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక పెన్షనర్ల చిల్ల చిరకాల సమస్యల పరిష్కారానికి మరియు పెన్షన్ పెంపు వంటి ప్రధాన డిమాండ్లను నెరవేర్చేందుకు కేంద్రం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ముఖ్యంగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారిని పెన్షన్ల కమిటీకి చైర్పర్సన్గా నియమించడం జరిగింది. ఇది ఒక అనుభవ అనుభవజ్ఞులైనటువంటి ఉన్నత న్యాయస్థానం మాజీ జడ్జి నేతృత్వంలో కమిటీ ఉండటం వల్ల పెన్షనర్ల సమస్యలు, ముఖ్యంగా పెన్షన్ పెంపు మరియు ఇతర డిమాండ్లపై న్యాయపరమైన మరియు సానుకూల నిర్ణయాలు వెలువడే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. అయితే ఈ కమిటీ అతి త్వరలోనే పెన్షన్ పెంపు మరియు ఇతర సౌకర్యాలపై పూర్తిస్థాయి నివేదికను ప్రభుత్వానికి మరియు కోర్టులకు సమర్పించనుంది. ఈ నివేదికపై లక్షలాది మంది పెన్షనర్లు ఎంతో ఆస ఆసక్తి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి దేశంలోని వృద్ధుల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పునైతే తీసుకొచ్చింది. ఇది రెండవ అతిపెద్ద శుభవార్త అండి. డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి సీనియర్ సిటిజన్కి ప్రభుత్వం ఉచితంగా ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కవరేజ్ని అయితే లభిస్తుంది. ఒకవేళ వృద్ధులు ఉన్న కుటుంబం ఇప్పటికీ ఆయుష్మాన్ భారత్ పథకం పరిధిలో ఉన్నట్లయితే ఆ కుటుంబంలోని డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులకి అదనంగా మరొక ఐదు లక్షల రూపాయల టాపప్ అయితే లభిస్తుందండి. అంటే ఈ వృద్ధులకి మొత్తం ఆరోగ్య బీమా కవరేజ్ పది లక్షల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇది నిజంగా ఒక గొప్ప ఆరోగ్య భరోసానే చెప్పవచ్చండి. ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. పేద, మధ్యతరగతి, ధనవంతులు అనే తేడా లేకుండా పెన్షన్ వస్తున్నా రాకపోయినా డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఈ పథకం అయితే వర్తిస్తుందండి. ఈ పథకం కోసం రేషన్ కార్డు నిబంధన అవసరం లేదు. కేవలం వయస్సు డెబ్బై సంవత్సరాలు ప్లస్ మాత్రమే ముఖ్యం. ఇక వయస్సు సంబంధిత గుండె జబ్బులు, బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు మరియు ఇంతకు ముందు ఉన్న అనారోగ్య సమస్యలకు కూడా ఈ పథకం కింద ఉచిత చికిత్స అయితే లభిస్తుందండి. ముఖ్యంగా ఈ అర్హత మరియు దరఖాస్తు విధానం చాలా తేలికగా ఉంది. ఈ పథకాన్ని అర్హత ఎలా చూసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈజీగా తెలుసుకుందాం. ఆధార్ కార్డు ప్రకారం డెబ్బై ఏళ్ళు నిండి ఉండాలి. ఈ పథకంలో చేరటానికి మీ ఆధార్ కార్డు ప్రధాన ప్రామాణికం అవుతుందండి. అందులో ఉన్న వయసు ఆధారంగానే ఆరోగ్య వందన కార్డు లేదా తగిన కార్డుని జారీ చేస్తారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తమ దగ్గరలోని ప్రభుత్వ సేవా కేంద్రాల్లో లేదా ఆన్లైన్ పోర్టల్ల ద్వారా వెంటనే రిజిస్టర్ చేసుకోవచ్చండి.
ఇక పెన్షన్లకు భారీ ఊరటనే చెప్పొచ్చు. ఒకవైపు పెన్షన్ పెంపుపై న్యాయపరమైన కమిటీ నియామకం, మరోవైపు ఆరోగ్యానికి భరోసా ఇస్తూ బీమా కవరేజ్ పెంపు, ఈ రెండు అంశాలు కలిపి పెన్షన్లకి, సీనియర్ సిటిజన్లకి నిజంగా ఒక గొప్ప ఊరటనిచ్చే అంశాలుగా చెప్పవచ్చండి. దయచేసి ఈ విలువైన సమాచారాన్ని మీ ఇంట్లో ఉన్న పెద్దవారికి మరియు మీకు తెలిసిన మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి జెన్యూన్ అప్డేట్స్ కోసం. Thank you for watching.